వెండితెర మీద తన నటనతో అనేక మంది కళాకారులు విరాజిల్లుతూ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి గుర్తింపు తేవడం ప్రశంసనీయమని పలువురు పేర్కొన్నారు. అందులో భాగంగా రాజు యాదవ్ చలనచిత్రంలో స్థానిక యువకుడు ఉత్తర ప్రశాంత్ అలియాస్ నామని ప్రశాంత్ నటించిన చిత్రం స్థానిక రాజేష్ థియేటర్లో రాజు యాదవ్ విడుదలైన సందర్భంగా శుక్రవారం ప్రశాంత్ అభిమానులు థియేటర్ ప్రాంగణంలో ప్రశాంత్ తల్లి లక్ష్మి, సోదరుడు ప్రవీణ్, ప్రకాష్తో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన గోదావరిఖని ముద్దుబిడ్డ నామని ప్రశాంత్ నటించిన సినిమాని విజయవంతం చేసి గోదావరిఖని ముద్దుబిడ్డను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
మన గోదావరిఖని ముద్దుబిడ్డ ఏదైతే నామని ప్రశాంత్ మరియు ఉత్తర ప్రశాంత్గా పేరొందినటువంటి మన సోదరుడు ఈరోజు మరియు ప్రముఖ నటుడైనటువంటి జబర్దస్త్లో నటించినటువంటి అనేక గెటప్లలో ఉన్నటువంటి మన గెటప్ సీన్ గారు ఇద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి రాజు యాదవ్ సినిమా ఏదైతే ఉందో ఈరోజు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ మరియు దేశవ్యాప్తంగా ఇది రిలీజ్ కాబోతున్నది. ఇలా గర్వకారణం ఏంటంటే మన గోదావరిఖని ఇలా మన ప్రాంతానికి చెందిన బిడ్డ ఈరోజు ఇంత గొప్ప స్థాయికి వెళ్ళడం అనేది మనం అందరం కూడా గర్వించాలి. ఈ నటుడు మరియు ఈ సినిమా అనేది మన అందరం కూడా ఆదరించి ఇది విజయవంతం చేసి రాబోయే రోజులలో కూడా మన ఉత్తర ప్రశాంత్ అన్న ఇలా మంచి పెద్ద నటుడుగా ఏ విధంగా మనందరం కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మీ యొక్క కుటుంబంలో సభ్యులతో విచ్చేసి ఈ యొక్క సినిమాని విజయవంతం చేసి తనను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
కళాకారులకు పురిటిగడ్డ, సాహిత్యానికి నిలయము గోదావరిఖని కార్మిక క్షేత్రం. మరి కష్టంతో దాదాపుగా నాకు తెలిసి ఒక 10 ఏళ్ల నుండి కష్టపడ్డటువంటి ప్రశాంత్ ఈరోజు ఒక మంచి ప్రముఖ పాత్రలో రాజు యాదవ్ అనేటువంటి చిత్రంలో ఒక మంచి కథాంశంతో రూపుదిద్దుకున్నటువంటి రాజు యాదవ్ చిత్రంలో రెండో నటునిగా, అంటే రెండవ హీరోగా నటిస్తున్నటువంటి ప్రశాంత్ సక్సెస్ కావాలని మా గోదావరిఖని సమాజం పక్షాన కోరుకుంటూ, మరి కష్టంతో పైకొచ్చి తన నటనతో అందరినీ మెప్పించడానికి ముందుకు వచ్చినటువంటి రాజు యాదవ్ సినిమాను, మన ప్రశాంత్ నటించినటువంటి సినిమాను ప్రోత్సహించాల్సిన అవసరం మన గోదావరిఖనిలో అందరి బాధ్యతగా ఉంది. దయచేసి వీక్షించండి. ప్రతి ఒక్కరూ థియేటర్కు తరలిరండి, ఇంట్లో చూడకండి, థియేటర్కు వచ్చి చూసి ఆ సినిమాను, ఆ యొక్క బ్యానర్ను సక్సెస్ చేసి ప్రశాంత్కు మంచి మనం ఆశీస్సులు అందిద్దామని కోరుకుంటూ thank you.
అరే నేను ఏ పాపం చేసిండ్రా? దేవుడు ఎట్లా నాకు ఇంత ఫుట్బాల్ ఆడుకుంటాడు?
ఫుట్బాల్ కాదురా, కార్క్ బాల్.
నీ అవ్వ, నేను ఎంత బాధపడుతుంటే నీ కామెడీ ఉందారా?
ఇగో నీ అయ్య నీకు రూపాయి ఇయ్యడు. నువ్వు కష్టపడి సంపాదించుకొని ఆపరేషన్ చేయించుకోవాలి. అది ఎట్లాంటి చేత కాదు. దానికి ఒకటే సొల్యూషన్, నీ లైఫ్లో ఏదైనా అద్భుతం జరిగి నీకు లాటరీ తగులుతాయి కానీ నీ ప్రాబ్లం సాల్వ్ కాదురా.
లాటరీ నాకెట్లా తగ్గురా?
ఏం కూడా బాల్ దాకలే గట్లే.
బాలా మళ్ళా మళ్ళా బాల్ అనుకుంటే నువ్వు కూలిపోవాలి.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సాయి కుమార్, సీనియర్ రిపోర్టర్ గాంధీ, కంకణాల మోనికారాజ్, నాంపల్లి నామని శ్రీనివాస్, బాదం వసంత, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.